అయితే ఇంతమందిని ఇక్కడ ఇంత సక్సెస్ఫుల్గా గ్యాదర్ చేసిన మా మహిళా పోలీసులకి, మా వార్డు అడాప్షన్ సిబ్బందికి వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మహిళా పోలీసులు చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ప్రతి వార్డుకి కూడా ఒక మహిళా పోలీసు, ఒక అడాప్షన్ కానిస్టేబుల్ ఉన్నారు. మీ అందరికీ తెలుసు కదా. మనకి మొత్తం ముప్పై ఎనిమిది వార్డులు ఉంటాయి. చిలకలూరిపేట పట్టణంలో ముప్పై ఒక్క వార్డులు వస్తాయి. ఇంకా ఏడు వార్డులు మెర్చికాల, గణపవరం ఐదు, పసుమర్రు రెండు. దయచేసి ఫైవ్ మినిట్స్ టైం పట్టుద్ది, కంక్లూడ్ చేస్తాను. మీరు ఇన్స్ట్రక్షన్స్ జాగ్రత్తగా వినండి. ఆల్రెడీ కొత్తగా వచ్చిన ఎస్ఐస్ హజరత్ మన రహమతుల్లా ఎస్ఐ గారు ఈ రోజే వచ్చారు కొత్తగా. చెన్నకేశ ఎస్ఐ గారు ఆల్రెడీ పదిహేను రోజులు అవుతుంది. ఎందుకంటే టౌన్లో మానిటర్ చేసే ఆఫీసర్స్ గురించి కూడా మీకు తెలియాలని చెప్తున్నాం. మీరందరూ కూడా వినాయక చవితి ఉత్సవాలు ప్రతి సంవత్సరం మనం జరుపుకున్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరం మనకు కొత్త, అందరం జరుపుకుంటాం. కానీ పిటిషన్ పెట్టాలంటే మళ్ళీ పోలీస్ చెప్పాలి, మనం ఎవరో ఒకరిని అడుగుతూ ఉంటాం. అందుకని మీటింగ్, ఈ మీటింగ్ ఉద్దేశం కూడా మనం పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటని చెప్పేసి కూలంకషంగా గన్ షాట్ పాయింట్స్ చెప్తా వినండి. మీరు first and all single window app అనేది పెట్టారు, దాంట్లో సరిగ్గా వర్క్ కాలేదని చెప్తున్నారు. ఎస్ are not? అవునా కదా? సింగిల్ విండో యాప్ కోసం అది పని చేస్తే ఓకే, లేకపోతే దాన్ని వదిలేసి ప్రతి సంవత్సరం మనం ఎలాగైతే మాన్యువల్ గా పేపర్తో ఇచ్చేస్తామో, మా ఆఫీసులో అందరూ ఈ పూటే రేపు మధ్యాహ్నం లాస్ట్, రేపు ఈవినింగ్ కల్లా మేము లిస్ట్ తయారు చేస్తాం. మా ఐడబ్ల్యూ శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు, ఆయనకి మాన్యువల్ గా అందరూ కూడా పిటిషన్స్ తీసుకొచ్చి ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోండి వచ్చిన వాళ్ళంతా, రాని వాళ్ళు కూడా రేపు మధ్యాహ్నం వరకు లాస్ట్ టైం. ఎందుకంటే మనం విగ్రహం పెట్టాలని ఎప్పుడో డిసైడ్ అయి ఉంటాం, మాన్యువల్ గా రెడీ చేసుకుని ఉంటాం. పిటిషన్ ఇవ్వాల్సినవి ఏంటి? ఫస్ట్ మనం పోలీసుకు ఒక దరఖాస్తు విన్నపం రాసుకుంటాం. ఈ విధంగా మేము విగ్రహం ఇన్ని అడుగుల విగ్రహం పెడుతున్నాం. పిటిషన్ లో రాయాల్సిన కంటెంట్స్ ఏంటంటే, విగ్రహం ఎన్ని అడుగుల విగ్రహం పెడుతున్నాం, ఏ సమయానికి పెడుతున్నాం, ఎన్ని రోజులు ఉంచుతాం, ఏ రోజున నిమజ్జనం చేస్తాం, నిమజ్జనానికి ఏ దారి గుండా తీసుకువెళ్తాం, కమిటీ సభ్యులు ఎంతమంది, ఐదుగురు కమిటీ సభ్యులు తప్పనిసరిగా ఉండాలి. రిపోర్ట్ వెనకాతల మీ యొక్క ఆధార్ కార్డులు కంపల్సరిగా పెట్టాలి. రిపోర్ట్ వెనకాతల మీ ఆధార్ కార్డులు కంపల్సరిగా పెట్టాలి. ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి, ఫైర్ సేఫ్టీ సర్టిఫికేట్.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. No objection certificate from the electricity department A E గారు ఇస్తారు. ఇవేమి కొత్త కాదు, మనకన్నీ తెలిసినవే. ఇదంతా కూడా అనుకుంటే టూ త్రీ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది, కరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఉంటే. అవగాహన లేకపోతే ఎన్ని రోజులైనా సరిపోదు. అలాగే పోలీసుకి పర్మిషన్ అంటే అర్థం ఏంటి? ఈ వివరాలన్నీ తెలియజేస్తూ మైక్ పర్మిషన్ తీసుకోవాలి. మనమందరం కూడా మైక్ పర్మిషన్ ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటలతో ముగియాలి. మనం పండగ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇతర కులస్తుల్ని, ఇతర మతస్థుల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు. వినాయక చవితి అనేది ఒక గంట ఒక రోజు అయ్యే పండగ కాదు. ఒక్కొక్కరు ఒక రోజు చేస్తారు, మూడు రోజులు చేస్తారు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది రోజుల పండగ. ఇంకా కొందరు ఉత్సాహం ఉంటే పది రోజులు, పదకొండు రోజులు కూడా పెడతారు. కానీ మన దగ్గర తొమ్మిది రోజులతో క్లోజ్ చేయండి. తొమ్మిది రోజుల పండగ మ్యాక్సిమం ఈ తొమ్మిది రోజులు దాటి పర్మిషన్ ఇవ్వట్లేదు. మీరు పర్మిషన్ పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ రిపోర్ట్లన్నీ యాడ్ చేస్తూ మాన్యువల్ పిటిషన్స్ ని మా ఇన్స్పెక్టర్ రైటర్ శ్రీనివాస్ గారు ఉంటారు, ఆయనకి ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇవన్నీ ఇస్తే ఆన్ రికార్డ్ మేము నోట్ చేస్తాం. డిఎస్పీ గారి దగ్గర పర్మిషన్స్ మేమే ఓకే చేయించి మళ్ళీ మీకు అందించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. అయితే మనకి వినాయక విగ్రహం పెట్టడం వరకు మనం బాధ్యత తీసుకుంటాం. తర్వాత కేర్లెస్ గా ఉండటం వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడతారు. ఏంటి, మనం వినాయక విగ్రహం పెట్టిన ప్లేసు పబ్లిక్ ప్లేసా ప్రైవేట్ ప్లేసా చూడకుండా పెట్టేస్తాం. పెట్టిన తర్వాత పబ్లిక్ ప్లేస్ అయితే మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ కావాలి, ప్రైవేట్ ప్లేస్ అయితే ఆ స్థలం యజమాని యొక్క అంగీకార పత్రం కావాలి. మీరు అలా కాకుండా ఎవరో ఒకరి స్థలంలో పెట్టేస్తారు. ఆ యజమాని వస్తాడు, అక్కడ అతను ఆరోపణ చేస్తాడు, విగ్రహం తీయాలంటే తీయలేము. పెట్టిన తర్వాత తీయగలమా? ఇది ఒక పెద్ద గొడవ. ఇలా గతంలో పల్నాడులో చాలా గొడవలు జరిగి ఉన్నాయి. అవతల వర్గం వాడు అక్కడ పెడతాడు, యువతల వర్గం వాడు ఇక్కడ పెడతాడు. వీళ్ళ సౌండ్ వాళ్ళ సౌండ్ డీజేలు రెండు మోగుతా ఉంటాయి. వాడొక పార్టీ పాట వేస్తాడు, వీడొక పార్టీ పాట వేస్తాడు, వాడొక సినిమా హీరో చేస్తాడు, వీడొక సినిమా హీరో చేస్తాడు. ఇదొక గొడవ. ఇట్లాంటి పిచ్చి పిచ్చి గొడవలకి కానీ ఎవరైనా తావిచ్చినట్లయితే మర్యాదగా చెప్తున్నాం, చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకుంటాం. ఏదో పద్ధతిగా చెప్తున్నామని కాదు, అలాంటి వాళ్ళ పట్ల మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ మాత్రం తీసుకోబడుతుంది. మేమందరికీ కోఆపరేట్ చేస్తాం, అందరితో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తాం, మీ పండగ గొప్పగా జరగడానికి సహకరిస్తాం. పోలీసుగా మీకు ఆంక్షల కంటే సపోర్ట్ ఎక్కువ ఇస్తాం. కానీ మీ నుంచి కూడా మాకు అటువంటి సహకారం తప్పనిసరిగా కావాలి. కాదు అని చెప్పేసి అక్కడ ఎలా పెడితే అంత ఇర్రెగ్యులర్ గా చేస్తే మాత్రం రెగ్యులర్ గా మాకు అప్డేట్ వస్తుంది. ప్రతి వార్డులో మా పోలీస్, మహిళా police, sub inspectors and inspectors తో కలిసి ఇక్కడ డెబ్బై ఒక్క మంది సిబ్బంది ఉన్నారు. అందరం తిరుగుతాం. ఎక్కడైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే మాత్రం మీ నిమజ్జనం వెంటనే అక్కడే లేపేస్తాం, చేయించేస్తాం. దాంట్లో ములాజేం లేదు.
సో ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఐదుగురు కూడా మీరు పెట్టిన రోజు నుంచి ఏడో తారీఖు ఉదయాన్నే ఎగ్జాంపుల్కి మంచి సమయం ఈ సమయాన్ని పెట్టుకున్నారు తొమ్మిది గంటలకి. అప్పటి నుంచి ఒక రోజు అయితే ఒక రోజు, మూడు రోజులు అయితే మూడు రోజులు, ఐదు రోజులు అయితే ఐదు రోజులు ఖచ్చితంగా నైట్ టైం మీ కమిటీ సభ్యుల్లో ఒక సభ్యుడు మండపం వద్దే పడుకోవాలి. ఈ కండిషన్ అందరికి తెలుసా? ఎందుకంటే పడుకోకపోతే ఎవడో వస్తాడు అవతల వాడు, విగ్రహానికి ఏదో హాని చేస్తాడు, లేదా ఇంకేదైనా సంఘటన జరగచ్చు, తర్వాత అందరం బాధపడాలి. సో నైట్ టైం ఖచ్చితంగా ఒకరు పడుకోవాలి. అదేవిధంగా పూజలు జరిగేటప్పుడు తోపులాట జరిగే అవకాశం ఉంటుంది, స్టాంపీడ్ తోపులాట జరగకూడదు. తర్వాత ఎక్కువ మంది జనాలు వచ్చేటప్పుడు దొంగలు పిక్ పాకెటర్స్ ఉంటారు. అందుకని కంపల్సరిగా మేము ఈసారి శరత్ కుమార్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే వ్యక్తి నర్సరావుపేట నుంచి జిల్లా మొత్తానికి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మాట్లాడడం జరిగింది.